హలో హాయ్ అండి, welcome to my channel. మనము ఈరోజు సేవ్ చేసుకుందాము. అంటే చిన్న మిక్చర్ వస్తుంది కదండి, ఆ మిక్చర్ చేసుకుందాము. నేను దీంతోన నాలుగు కప్పులు వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాము. ఇందులోకి వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలాగ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. జంతికల గొట్టం తీసుకొనేసి అందులోకి పెట్టుకోవాలి మనము. ఇలా పెట్టుకొనేసి ఇప్పుడు ఆయిల్ వేడైంది. మనం ఇందులోకి జంతికల గొట్టంలో నుంచి ఇలా ఒత్తుకోవాలి. ఈ బుడగలన్నీ తగ్గిపోయేంత వరకు మనము వేయించుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తే ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకవైపు కాలింది, రెండో వైపు మనము తిరిగేసుకోవాలి దీన్ని. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇది కుక్ అయిపోయింది. సేవ్ మనము సైడ్ తీసుకుందాము. మిగిలిన పిండిని కూడా ఇలాగే మనం చేసుకుందాము. చూడండి, ఎంతో ఈజీగా మీరు బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది సేవు. మనం మీరు ఏమిటైనా చాట్స్లోకి ఉపయోగించుకోవచ్చు, అలాగే కూడా తినవచ్చు అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.